హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆధ్యాత్మిక ప్రపంచంలో విస్మయపరిచే ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో ఒకటి కలియుగ వైకుంఠంగా పేరు పొందిన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ పుణ్యక్షేత్రం కేవలం భక్తికి మాత్రమే కాదు, ఎన్నో అంతుచిక్కని మిస్టరీలకు, ఆశ్చర్యకరమైన నిజాలకు నెలవు. శ్రీనివాసుడు తిరుపతినే ఎందుకు నివాసంగా ఎంచుకున్నాడు? తిరుపతికి ఎలా వచ్చాడు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే పదండి, ఈ అద్భుత ప్రయాణాన్ని మొదలు పెడదాం. ఒకసారి దేవతల్లో ఎవరు గొప్ప అని తెలుసుకోవడానికి భృగు మహర్షి అనే ఒక ఋషి శ్రీ మహావిష్ణువు ఉండే వైకుంఠానికి వెళ్తారు. అక్కడ విష్ణువు నిద్రపోతున్నాడని భావించి ఆయనను పరీక్షించడానికి వక్షస్థలంపై కాలితో తంతాడు. దీంతో విష్ణువు గుండెలో ఉండే లక్ష్మీదేవికి, అనగా విష్ణువు మూర్తి యొక్క భార్య, తనకు చాలా కోపం వస్తుంది. తన భర్తను అలా తన్నినందుకు, ఆయన్ను రక్షించలేకపోయినందుకు ఆమె చాలా బాధపడుతుంది. కోపంతో, బాధతో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలేసి భూలోకానికి వచ్చేస్తుంది. తన భార్య లక్ష్మీదేవి దూరం అవ్వడంతో విష్ణువు చాలా వేదన పడతాడు. ఆమెను వెతుక్కుంటూ భూమికి వస్తాడు. ఎక్కడ ఆమె జాడ దొరకదు. చివరికి చిత్తూరు జిల్లాలో ఉన్న శేషాచలం అడవులు, అంటే తిరుమల కొండలో ఒక పొదరిల్లులో ఒక పుట్టలో ఒక చిన్న మట్టి దిబ్బగా ఆయన నివాసం ఏర్పరచుకుంటాడు. అక్కడ ఆయన ఎంతో కాలం వేదనతో, ఆకలితో ఉంటాడు. ఇక్కడ విష్ణువు నివాసం ఏర్పరచుకోవడం అంటే ఆయన భక్తులను రక్షించడానికి భూమిపైకి దిగి వచ్చారని సూచిస్తుంది. ఆ ప్రాంతానికి సమీపంలో నారాయణపురం అనే ఒక రాజ్యం ఉంటుంది. దాన్ని ఆకాశరాజు అనే రాజు పాలిస్తుంటాడు. ఆ రాజుకు పద్మావతి అనే ఒక అందమైన కుమార్తె ఉంటుంది. ఒకరోజు పుట్టలో నివాసం ఉంటున్న విష్ణువు పద్మావతిని చూసి ప్రేమిస్తాడు. ఇప్పుడు తనని శ్రీనివాసుడు అని పిలుస్తున్నారు. అయితే శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. కానీ పద్మావతిని పెళ్లి చేసుకోవాలంటే చాలా ధనం అవసరం అవుతుంది. శ్రీనివాసుడు దేవుడు కాబట్టి ఆయనకు డబ్బులు ఉండవు. ఇది దైవ సంకల్పం. సాధారణంగా దేవతలు స్వయంగా పెళ్లి చేసుకోరు. కానీ కలియుగంలో ధర్మాన్ని నిలబెట్టడానికి, భక్తులను ఉద్ధరించడానికి ఆయన ఈ ప్రేమ బంధాన్ని ఏర్పరచుకుంటారు. ఇక్కడ మీకు ఒక ప్రశ్న రావచ్చు. విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవత కదా, తాను భూమిపైకి వచ్చేయడంతో తనను వెతుక్కుంటూ విష్ణుమూర్తి వచ్చాడు, మరి లక్ష్మీదేవత కనిపించలేదా అని. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమిటంటే, ఇప్పుడు భూమిపై వచ్చిన విష్ణుమూర్తి శ్రీనివాసుడుగా మారుతాడు మరియు పద్మావతియే లక్ష్మీదేవత. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం పదండి.
అయితే శ్రీనివాసుడి దగ్గర డబ్బులు లేవు. దానితో కుబేరుడి దగ్గరికి వెళ్ళాడు. కుబేరుడు సంపదలకు అధిపతి. తన దగ్గర శ్రీనివాసుడు భారీ మొత్తంలో డబ్బును అప్పుగా తీసుకుంటాడు. ఈ అప్పును తిరిగి ఎలా తీర్చాలి అని కుబేరుడు అడిగినప్పుడు శ్రీనివాసుడు ఒక అద్భుతమైన వాగ్దానం చేస్తాడు. కలియుగంలో నా భక్తులు నాకు సమర్పించే కానుకల ద్వారా ఈ అప్పును నేను తీరుస్తాను అని చెబుతాడు. అందుకే భక్తులు కోట్లల్లో కానుకలు సమర్పిస్తారు. ఇది కుబేరుడి అప్పు తీర్చడానికి అని నమ్ముతారు. ఇలా పద్మావతి దేవితో వివాహం తర్వాత శ్రీనివాసుడు తిరుమల కొండపైనే శాశ్వతంగా కొలువై ఉంటారు. ఆయన ఎందుకు అక్కడే ఉన్నారంటే, కలియుగంలో మనుషులు చాలా పాపాలు చేస్తారు. ఆ పాపాల నుండి వారిని విముక్తులను చేయడానికి, వారికి మోక్షాన్ని ప్రసాదించడానికి శ్రీనివాసుడు తిరుమలను తన నివాసంగా ఎంచుకున్నారు. ఆయనను నమ్ముకొని వచ్చే భక్తుల కష్టాలను దూరం చేయడానికి, వారి కోరిన కోరికలను తీర్చడానికి ఆయన తిరుమలలో వెలిశారు. కాబట్టి ఇది కేవలం ఒక ప్రేమ కథ కాదు. ధర్మాన్ని నిలబెట్టడానికి, భక్తులను రక్షించడానికి దేవుడు స్వయంగా భూమిపై వచ్చి చేసిన ఒక గొప్ప త్యాగం. ఇది ధర్మస్థాపన కోసం సాగిన ఒక దైవిక ప్రణాళిక. పురాణాల ప్రకారం కలియుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడుగా అనగా వెంకటేశ్వర స్వామిగా మరియు లక్ష్మీదేవి పద్మావతిగా అవతరించారు. ఇది భృగు మహర్షి శాపం, లక్ష్మీదేవి వైకుంఠాన్ని వీడడం, విష్ణుమూర్తి ఆమెను వెతుక్కుంటూ భూమికి రావడం, ఆకాశరాజు కుమార్తె పద్మావతిని ప్రేమించి వివాహం చేసుకోవడం మరియు కుబేరుడి నుండి అప్పు తీసుకోవడం వంటి కథకు కొనసాగింపు. ఈ కథంతా కలియుగంలో జరిగిందిగా చెప్పబడింది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా శ్రీనివాసుడు తిరుపతి కొండపై వెలిశాడు. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఒక ప్రశ్న కలగవచ్చు. అసలు భృగు మహర్షి విష్ణుమూర్తిని పరీక్షించడానికి ఆయన వక్షస్థలంపై ఎందుకు తన్నాల్సి వచ్చింది? అసలు ఏం పరీక్షించాలని అనుకున్నాడు? ఆ కథ ఏమిటో అనేది మనం తర్వాతి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. వాటిని కూడా వీడియోస్గా చేస్తాను. నెక్స్ట్ వీడియోని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.